ఢిల్లీ అల్లర్ల కేసులకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఢిల్లీ అల్లర్ల తీర్పులో ఆ ఇద్దరికి నో బెయిల్ అని చెప్పింది. ఇక మిగిలిన ఐదుగురికి సంబంధించి బెయిల్ ఇచ్చింది. రెండు వేల ఇరవై ఈశాన్య ఢిల్లీ అల్లర్ల కుట్ర కేసు, దాదాపు ఐదేళ్లుగా జైల్లో ఉన్న నిందితుల బెయిల్ పిటిషన్లపై విచారణ జరిపింది అత్యున్నత న్యాయస్థానం. ఉమర్ ఖలీద్, షర్జిల్ ఇమాంల విషయంలో కఠినంగా వ్యవహరించింది. కానీ అదే కేసులో ఉన్న మరో ఐదుగురికి బెయిల్ మంజూరు చేసింది. జస్టిస్ అరవింద్ కుమార్, జస్టిస్ ఎన్వి అంజారియాలతో కూడిన ధర్మాసనం ఈ కేసును కేవలం ఒక అల్లర్ల కేసుగా కాకుండా దేశ భద్రతకు సంబంధించిన కుట్రగా పరిగణించింది. Umar Khalid, Sharjeel Imam master minds గా గుర్తించింది. అందుకే ఇద్దరు మాస్టర్ మైండ్స్ కాబట్టి వీరిద్దరూ సామాన్యులు కాదు, వీళ్ళు సామాన్య నిరసనకారులు కాదు, సామాన్య నిరసనకారుల పేరుతోటి దేశంలో ఒక భారీ కుట్ర చేశారు కాబట్టి వీళ్లకు బెయిల్ ఇవ్వడం కుదరదు. అల్లర్ల వ్యూహ రచనలో ప్రజలను రెచ్చగొట్టారు, రెచ్చగొట్టిన రూపకర్తలు వీరు. అది ప్రాథమికంగా నిజమని నమ్మడానికి అన్ని ఆధారాలు ఉన్నాయి. అందుకే ఉపా section forty three D five ప్రకారం వీరికి బెయిల్ ఇవ్వడం సాధ్యం కాదు అని చాలా క్లియర్ గా చెప్పింది.